భక్త బంధువులకు నమస్కారం. నేను మీ విద్యానంద శాస్త్రి, రుద్రా జ్యోతిషాలయం, విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. మనలో చాలామంది అనారోగ్యంతో బాధపడుతున్నారు, చాలా డబ్బు వెచ్చిస్తున్నారు, బాధలు పడుతున్నారు, అయినా కూడా పరిష్కారం రావట్లేదు. అయితే మూలం ఏంటంటే గ్రహాలు. గ్రహ అనుగ్రహం లేనప్పుడు మనం ఎన్ని ఆసుపత్రులు తిరిగినా ఏం జరిగినా కూడా ఒక్కొక్కసారి నివారణ దొరకకపోవచ్చు. అందుకు ఈ శనివారం అమావాస్య, శనివారము షష్ఠగ్రహ కూటమి, విదేశాలకి సూర్యగ్రహణం ఇన్ని కలుస్తున్నందువలన ఎవరైతే అనారోగ్యాలతో బాధపడుతున్నారో వీరు ముఖ్యంగా శనీశ్వరుడికి కావలసినటువంటి సామగ్రి అంతా కూడా దానం చేసి శివారాధన చేసి శివుడికి అభిషేకం చేయండి. వీలైతే మృత్యుంజయ హోమం చేసుకోండి, సత్ఫలితాలు పొందండి. రోగ బాధలు ఉన్నవాళ్ళు నివారణ చేసుకోండి, రోగాలు వస్తాయేమో భయం ఉన్నవాళ్ళు వాటి నుంచి బయటపడండి. సర్వే జన సుఖినో భవంతు.